హైదరాబాద్ సిటీ కొత్తపేటలోని శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్ విద్యార్థిని ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. అచ్చంపేటకు చెందిన వేణు శ్రీ చైతన్య కాలేజ్లో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతుంది. విద్యార్థిని చికిత్స నిమిత్తం సమీపంలోని ఒమిని హాస్పిటల్కు తరలించారు. అయితే కాలేజ్ ముందు బాధితురాలు కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. కాలేజీ సిబ్బందితో ఘర్షణకు దిగారు. వేణుశ్రీ ఆత్మహత్య యత్నానికి కాలేజీ యాజమాన్యందే బాధ్యత అంటూ ఆరోపిస్తున్నారు. తమకు న్యాయం చేయాలంటూ కాలేజ్ ముందు బైఠాయించారు. ఇక పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితి సమీక్షిస్తున్నారు.